Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Government of the Andhra Pradesh Health Medical and Family Welfare నుండి Guntur డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ఇక గుంటూరులోని GGHలోని 94 పారామెడికల్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని గుంటూరులోని Health Medical and Family Welfare Guntur జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక ప్రాథమికంగా కింద పోస్టుల భర్తీకి అయితే ఎవరైనా ఎలిజిబిలిటీ కలిగి ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక దీనిలోని ఖాళీలు ఉన్న వైద్య సంస్థలు చూసుకుంటే కనుక గుంటూరులోని GGH, principal and college of నర్సింగ్లోని ఈ పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఖాళీలు వివరాలు చూసుకుంటే కనుక మనకు ల్యాబ్ టెక్నీషియన్, అదేవిధంగాను Anesthesia technician, biomedical technicians, CT technicians, ECG technicians, electricians, networking administration, radiographer, స్టోర్ కీపర్, పర్సనల్ అసిస్టెంట్ వంటి పోస్టులను అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని ఒక్కొక్క పోస్టులోని ఎన్ని ఖాళీలు ఉన్నాయో మనం దీంట్లో అయితే చూసుకోవచ్చు. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2లో అయితే 4 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక శాలరీ చూసుకుంటే కనుక పర్ మంత్ 32,670 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక యానిసిటింగ్ టెక్నీషియన్ చూసుకుంటే కనుక 2 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. దీనికి కూడా 32,670 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక బయోమెడికల్ టెక్నీషియన్స్ చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీలుగా ఉంది. ఇక సిటీ టెక్నీషియన్స్ చూసుకుంటే కనుక 2 పోస్టులు, ఈసీజీ టెక్నీషియన్కి అయితే ఒక పోస్టు, అదేవిధంగా ఎలక్ట్రీషియన్కి అయితే 3 పోస్టులు. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 18,500 రూపాయలు అయితే ఉంటుంది. ఇక radiation and safety officer and medical physiologist చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీలుగా ఉంది. ఇది 61,960 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్కి అయితే ఒక పోస్టు, దీనికి 34,580 రూపాయలు అయితే ఉంటుంది. న్యూక్లియర్ మెడిసిన్స్ టెక్నీషియన్స్కి అయితే 2 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. దీనికి 61,960 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక రేడియోగ్రాఫర్కి అయితే చూసుకుంటే కనుక 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి.
దీనికి శాలరీ 35,570 రూపాయలు అయితే ఉంటుంది. రేడియోథెరపీ అండ్ టెక్నీషియన్స్కి అయితే 6 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 32,670 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ అటెండర్కి అయితే 7 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి 15,000 రూపాయలు అయితే శాలరీ ఉంది. జనరల్ డ్యూటీ అటెండర్కి అయితే 31 అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి 15,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంది. ఇక స్టోర్ కీపర్కి అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఇది 15,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. మోడల్ టెక్నీషియన్ సీనియర్స్కి అయితే ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. దీనికి కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. 23,780 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. 34,580 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన assistant librarian, house keeping, class room attender, driving heavy vehicles drivers and AYUSH, lab attender, library attendants, OT assistant, plumber వంటి పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా అయితే 94 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం చూసుకోవచ్చు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి 7వ తరగతి, 10వ తరగతి, ఐఐటి, ఇంటర్, డిప్లొమా, డిగ్రీ, పీజీ, పీజీ డిప్లొమా pass అయ్యి ఉండాలి. అదేవిధంగా ఏజ్ విషయం చూసుకుంటే కనుక 42 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక అప్లికేషన్ అప్లై చేసే విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ప్రిన్సిపల్ కార్యాలయం, ప్రభుత్వ వైద్య కళాశాల, Guntur చిరునామాకి అయితే పంపించవలసి ఉంటుంది. ఇక దీనికైతే అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది అయితే మనకైతే డిసెంబర్ 21వ తారీఖు అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. దీనికైతే అప్లికేషన్ క్లోజ్ చేసే డేట్ చూసుకుంటే కనుక 30వ తారీఖు, డిసెంబర్ 30వ తారీఖు 5 గంటలకల్లా క్లోజ్ అవుతుంది. ఇక మనకైతే మరి డిస్ప్లే సెలక్షన్ లిస్ట్ చూసుకుంటే కనుక 29 జనవరి 2024లో అయితే డిస్ప్లే సెలక్షన్ లిస్ట్ అవుతుంది. ఇక counselling and posting appointment order అయితే మనకైతే ఫిబ్రవరి 6వ తారీఖు 2024నైతే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికైతే అపాయింట్మెంట్ అయితే ఆర్డర్ అయితే ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ఫామ్ అయితే మీరు చూసుకోవచ్చు. దీన్ని అయితే నేను డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.